ఇప్పుడు అష్టదిగ్బంధనం అంటే ఏంటి గురువుగారు? అష్టదిగ్బంధనం అంటారు, దానికి ఉన్న శక్తి ఏంటి?
అదే
అష్టదిగ్బంధనం అంటే నిజంగానే దాని ప్రభావం అంత రేంజ్లో ఉంటుంది అంటే చాలామంది దాని గురించి చేస్తూ ఉంటారు.
ఉంటుంది. అష్టబంధన అంటే తెలిసిందా? దాంట్లో కొన్ని కుటుంబరాలలో సొంత సొంత స్థానాలు కట్టుకుంటారు జనాలు.
ఉమ్,
కట్టుకొని ఇబ్బందులు పడతారు.
ఉమ్,
దానికి అష్ట ఇబ్బంది అంటారు కదా, దానికి కట్టు కట్టాలి.
ఉమ్, ఉమ్,
కట్టు కట్టి వాళ్ళ పేర్లు, వాళ్ళ ఇంటి పేర్లు, అవన్నీ వాళ్ళ ఫోటోలు అవన్నీ తీసుకొని అంజనం వేసి తెలిసిందా అష్టబంధన కట్టు కట్టాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కట్టి ఆ పూజ వస్తువులు వాళ్ళ ఇంటికి ఇవ్వాలి.
ఉమ్,
వాళ్ళ ఇంటికి ఇస్తే ఆ వస్తువులు ఇంట్లో పెట్టుకుంటే వాళ్ళకి ఆ ప్రాబ్లాలన్నీ నిమోషన్ అవుతాయి.
ఉమ్, ఉమ్,
చక్రం అంటారు కదా, అంతరం అంతరము అష్టబంధన అంతరము తెలిసిందా. వస్తువులు పూజ వస్తువులు అంటే ఈ పూజ సమానం అంటారు.
ఉమ్.
ఆ పూజ వస్తువులన్నీ ఒక సొమ్ములో పెట్టి అవి పూజ చేసి ఇస్తామన్నమాట. అవి ఇంట్లో తోడి పెట్టాలి. లోన తోడి పెట్టి మళ్ళీ మట్టి కప్పితే ఇక ఇంట్లో ఏ ప్రాబ్లం ఉండదు, ఇబ్బందులు ఉండవు, అందరూ బాగుంటారు, ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతిగా ఉంటారు.
ఇప్పుడు.